Hi hello everyone, welcome to our channel Mahi's Creations. Today our recipe వచ్చేసి రుచికరమైన గారెలండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా నేను 2 గ్లాసుల మినపప్పును తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకొని ఒక 5 to 6 hours తర్వాత శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో కొంచెం అల్లము, ఒక 4-5 పచ్చిమిరపకాయలని దంచుకొని పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే రోట్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మినపప్పును వేసుకొని వీడియోలో చూపించిన విధంగా రుబ్బుకోవాలి. మిక్సీ వాడకుండా, గ్రైండర్ని వాడుకోకుండా ఇలా రోట్లో రుబ్బుకోవడం ద్వారా గారెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి. మరీ మెత్తగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కచ్చా పచ్చాగా రుబ్బుకోవాలి. వేరే బౌల్లోకి తీసుకొని మిగిలిన పప్పును కూడా అలానే రుబ్బుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం రుబ్బుకోవాలి. రోట్లో రుబ్బుకున్న గారెలు అయితే తినటానికి చాలా బాగుంటాయి. ఇలా రుబ్బుకున్న తర్వాత అందులో కొంచెం కొత్తిమీర, జీలకర్ర వేసుకొని పిండి మొత్తము కలిసేలా కలుపుకోవాలి. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక పేపర్ మీద కానీ క్లాత్ మీద కానీ ఇలా గారెలుగా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. కొత్తిమీరను కలపడం ద్వారా టేస్టీగా ఉంటాయి మరియు పైన గారెల మీద చక్కగా అందంగా కనపడతాయి. ఒక పక్క కాలిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇలా చిల్లుల గంటతో గారెల్ని ఆయిల్ నుండి సెపరేట్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిగిలిన పిండినంతా కూడా ఇలా ఈ ప్రాసెస్లోనే చేసుకోవాలి. అంతేనండి, ఫైనల్గా గారెలు రెడీ అయిపోయినాయి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel Mahi's Creations. Thanks for watching our video.